నా తమ్ముని కష్టం ఏందో నాకెరక, వాని సుఖం ఏందో నాకెరక. ఆయనకు విడాకుల ముచ్చట నోటకెళ్ళి ఎందుకు వచ్చిందో అడుగుర్రి. నేను ఎన్నటికున్నా నేను ఆ ఇంటికి పోయి సంసారం చేసుకోవడానికి నాకు ఆయన మంచిగా మారి మంచిగా ఉంటుంటేనే ఆ గలవ దొక్కుతా, లేకపోతే ఏ కట్టమని వేసుకొని నేను వానితోనుండా ఈయనతోనుండా ఎక్కడన్నా పోయి బతుకుతా.
అంతే.
కానీ నేను ఈ బాధ నా ఇజ్జత్ తీస్తావా
నువ్వేడ పోతావు?
ఏ ఆగు నువ్వు.
నువ్వు?
అరే గంతమంది చెప్తా అంటే కూడా వినవా? నువ్వే ఉన్నావు మొగనివి, దునియా లగ్గం చేసుకుని చేసుకోలేదా?
ఎవడ్రా ఈడేనా?
అయ్యో అయ్యో, మరి కండ్లు మండ, వాడు నా తమ్ముని అమ్ముతాడా అనే దేవుడా.
నీ సంసారం చేయబట్టి నా మొగుడు ప్రాణమే పోయేటట్టుంది.
ఈ పంచాయతీ అద్దురా తమ్మి అద్దురా అంటే అక్క, కానీ నీ పానం మీదకు తెచ్చుకున్నవారా? అన్నయ్యం చేయబట్టి నాతో పాటు నీ పానం కూడా పోగొట్టుకుంటువారా? ఇంతమంది చెప్పినా వినకుంటా నా కొడుకుని పట్టుకొని వేండు, నా తమ్ముని తలకే వాళ్ళ కొట్టిండు. ఇదంతా వాళ్ళు మాట్లాడుకోనే కావాలనే ఇయ్యాల నిన్ను దొంగ దెబ్బ తీసిల్లురా. శివకి ఇట్లా చేస్తాడని నేను అనుకోలేను. తమ్ముడు
అరే అరే
పంచాయతీ పిలుచుకొచ్చి వీడు కొట్లాట ఇది అంటే బాపు ఇది కాదే, కరెక్ట్ కాదు. వాడి శివగాని వాడి ఇవరకు చెప్పి చెప్పి ఉన్నామని కొట్లాట
అరే మన నుంచి ఏముందా ఇదంతా? మంది దవాఖాన తీసుకుపోదాం పారి, దవాఖాన కాని.
చలో పట్టుకోరి.
లేవు లేవు లేవు. అరే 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 బాగా తగిలింది దెబ్బ.
అమ్మా, ఓ అమ్మా, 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 ఓ అమ్మా.
ఏమైంది బుజ్జి అంత ఆగమాగం వస్తాను? పంచాయతీ ఏమైంది?
ఆవిడేముంది ఆడ పంచాయతీ పెద్ద మనుషులు చెప్పంగానే శివగాంధీ దోత్తట ఎవడో వచ్చి బామ్మర్దిని బండబట్టి కొడితే అంత తలకాయ పుర్ర వలిగింది. మనోడు ఆ పొలగాడిని ఎత్తుకొని ఎటో వేయిండు, సంటి పొలగాడ ఏడుతాడు. నాకైతే కొద్ది బాధ అనిపిస్తలేదు. ఏడవండి ఇంకా రాలే. ఆ బాడకోకు తెలివి ఉందే, నచ్చిండు ఇంటికి?
ఈ బాడుకోకు పిచ్చిగిట్లు వేసిందా? ఇంకా పెళ్ళందో కచ్చుకున్నాడు, పసిపిల్లగా కచ్చుకున్నాడు.
అని సోపతేందో అని తాగుడేందో అని లెక్కేందో ఆడైతే ఇంటికి రాని అని సంగతి చెప్తా. గాడెవడో వచ్చి కొట్టదాకా గిన్ని గాయంత తెలియదా అమ్మ? ఇంకా పాలదాకా పొలగాన్ని ఎత్తుకత్తాడే, ఆ పొలగాన్ని నాడు ఇష్టపెట్టేస్తేమోనే. మన శివగాంధి బాగా తప్పుందే అమ్మ. అది ఏమన్నా కానీ మనోడని వెనకేసుకొచ్చుకున్నాడు అద్దు, మంది బాగా తప్పుంది. గట్ల ఏస్తాడు పెద్ద మనుషుల దగ్గరికని పోయి ఏదో దాన్ని తోలుకొచ్చుకోరా అని మనం చెప్తే ఏదో బుద్రకిచ్చో బామాడ తోలుకొచ్చుకోవాలి కానీ ఇంకా పాలదాగా పిల్లగాన్ని ఎత్తుకొచ్చుకుంటే ఏందన్నట్టే చెప్పు.
అలాగే ఇంటికి రాని అని సంగతి చెప్తా.
అరే టోనీ ఆగు.
ఏ రారా బాయ్, దా కూర్చో. ఏం కాదు కూర్చో.
అరే నీ అమ్మ నువ్వు ఏందిరా, ఏం పని ఇంత పెద్ద పని చేసిన తెలుసారా నువ్వు?
అరే ఏం చేయమంటావురా, నిన్ను మళ్ళా గిట్లా కొడుతున్నామో అనుకో. కొంచెం మంది ఎక్కువైంది, ఆవేశంలో కొట్టేసిన. మరి ఏం చేయాలి చెప్పు? నేను కొడితే చూసుకుంటూ ఉండాలా నేను?
అరే అరే నీ అమ్మ పంచాయతీ పోతే నాకు కూడా భయం అవుతుందని ఒక బీరెక్కిచ్చి పోతి. ఆడికి వెనకాల ఏం చేస్తున్నాను చట్టుకొని కొడుకు ఎత్తుకుని ఉరికొచ్చినా ఇప్పుడు ఎంత పెద్ద నొల్లు అవుతుందో ఏడుతుంది కదా.
ఏం కాదు నేను మాట్లాడతాను, నువ్వేం టెన్షన్ పడకు.
ఏం మాట్లాడతావురా?
కాదు అనుకోకుండా జరిగిపోయింది.
కానీ
ఇప్పుడు నేను కొడితే చూసుకుంటుంటా కదా నేను.
ఏం కొడుతావు కాదురా, నాకు కొడుకుని ఎందుకు నువ్వు కొట్టినావో కొట్టినావు కానీ కొడుకుని నన్ను ఎందుకు ఎత్తుకరమ్మన్నావు రా?
నువ్వైతే కొట్టుమల్లే కానీ నేను మాట్లాడతా, నేనే తప్పైందని చెప్తా.
ఇగో ఏడ్చేది ఎడుతున్నా.
మళ్ళీ గిట్ల ఏమన్నా హుషారు లెక్కలు చేస్తారేమో అని అనుకున్నా. మరి ఏం చేయాలి చెప్పు?
ఇప్పుడు ఏం చేసుర్రా?
పోయి మాట్లాడదాం, నేను చెప్తా.
ఈ
శివ నన్ను ఏం చేయమని చెప్పలే, నేనే మా శివని ఏదో అంటుర్రు ఏదో చేస్తుర్రు అనుకుని వచ్చి ఆవేశంలో చేసిన చర్య ఇది అని చెప్పి నేను మాట్లాడతా.
ఆవేశంలో చేసిన చర్య అంటే
మరి నేనేం చేయాలి అంతకు మించి ఇప్పుడు నేనేం చేస్తా చెప్పు?
అరే టోనీ, ఏ కన్న తండ్రి ఏని పెద్ద తప్పు నేను చేసిండ్రా. బాబు బాగా ఎడుతుండ్రా. అరే టోనీ నాకు భయం అవుతుంది. అరే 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 ఛే, అంత నువ్వు చేయబట్టారా? ఏ కన్న తండ్రి ఏం తప్పు నేను చేసిన? నా కొడుకును చూడాలా చూడాలని ఎత్తుకొచ్చినా కానీ ఇప్పుడు బాగా ఏడవబట్టే పెద్ద మనుషులనేమో అని పుట్టు పుట్టు కొట్టత్తివి. వాళ్ళు ఇప్పుడు ఏమంటారో ఏమో, నాకు అంత అర్థమవుతలేదురా నువ్వు.
ఏం కాదు ఏం కాదు, బాబుని తీసుకొని వాళ్ళ అమ్మ దగ్గరకు పోదాం, నేను అన్నీ మాట్లాడి సెట్ చేస్తా, నువ్వు ఎక్కువ ఏం టెన్షన్ పడకు రాబాయ్, నా తప్పంతా చేసింది నేను, నీకు ఎలాంటి పరకు వాడినా కూడా మాట్లాడుకునే బాధ్యత నాది.
అరే ఏం కాదురా, నువ్వు అద్దురా పంచాయతీ కొంక తాగుడు అద్దురా తాగుడు అద్దురా అంటే నాకేం తాగిపిత్తివి.
నువ్వు
ఆ తాగిన మత్తులో నేను ఏం చేసినా నాకే తెలియదు. దాన్ని తోలుకొచ్చుకుంటాను పంచాయతీ పోయి దాన్ని మళ్ళీ కొట్టత్తివి. నిన్ను పంచాయతీ తీసుకుపోయి నేను పెద్ద తప్పు చేసిన. నా కొడుకుని చూడాలని తీసుకొచ్చుకున్నా కానీ తల్లికి దూరం చేస్తున్నా నేను అస్సలు అనుకోలేదురా. ఇప్పుడు ఆడి పట్టకపోయినా అనుకో, వాళ్ళ అన్నగాడు కొట్టినా కొడతాడు, మళ్ళీ పంచాయతీలో పెద్ద మనుషులు కూడా అన్నే ఉన్నారు, మనదే తప్పు అయిపోతుంది. ఇప్పుడు ఎట్లా ఏం చేద్దామంటావురా?
ఆడకాదు ఈడ కాదు, అజ్జిగాను ఇంటికి పంపా. ఫస్ట్ బాబు ఏడుస్తుండు, కొన్ని పాలు తాగిస్తాం నడు, అంతే నడు, ఫస్ట్ నడు, అన్నీ ఆలోచించుకొని చేద్దాం దా.
అంతే అంటావా? మరే
అరే తమ్మి లే, లేచి గోళీలు వేసుకో. మౌనిక వచ్చిందే, ఈ గోలు వేసుకో.
నీ గోళీలు పాడగాను, నేను తర్వాత వేసుకుంటా తీయక్క. నాకేం కాలే, మంచిగానే ఉన్నా. నాకు అల్లుని గురించే భయం అవుతుంది. బావ తీసుకుపోయి అల్లుని ఏం చేసిండో ఏమో, నాకంత దడదడ అవుతుంది. మనం పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేద్దాంపా. ఇంకా ఎంతగాని ఓపిక పట్టుకుంటుంటావు చెప్పు. నువ్వు ఓపిక పట్టినా నేనైతే ఓపిక పట్టనే. ఇక ఆయన ఊకున్న కొద్ది గిట్టనే చేస్తాడు తాపకోటి.
నా పానం అంతా కూడా చిన్నోని మీదకే కొట్టుకుంటుందిరా, ఏం చెయ్యాలి? నువ్వేమో గిట్లుంటివి, నిన్ను విడిచిపెట్టి ఏడికెళ్ళి పోవాలి చెప్పు. నేను
అరే నాకేం కాలేదే, పోయేద్దాంపా, నేను కూడా తప్ప.
ఏ ఊకో, నీకు కొంచెమన్నా సిగ్గుశరం ఉన్నదా? గింత దెబ్బ తగిలింది మళ్ళా అక్క పోలీస్ స్టేషన్ పిల్లగాడని అంటున్నావు. పిల్లగాడు ఏడికి పోయిండు? అలా అయ్యక్కడికి పోయింది? పిల్లగాడు ఏడు తిరిగి పట్టుకురా పోదునా?
అది కాదే, నీకేం తెలిసే, పసి ఒలగాడు పాల కావుతాడా చెప్పు. ఎంత ఎడతాడో ఏమో.
ఇప్పుడే దాకొండ్లకి వెళ్ళొత్తిమి, దెబ్బ మానద్దా? మళ్ళా పోలీస్ స్టేషన్ పిల్లగాడు అని చెప్పబడుతుంది.
ఏం మాట్లాడుతున్నావే మౌనిక? తమ్ముడు ఏదో అన్నాడు, అన్నంత మాత్రాన నేను పోలీస్ స్టేషన్కు తీసుకొని పోయి నానే. నిన్న పొద్దుగల సంధి నా కొడుకు ఇంతవరకు నా ముందుకు రాలేదు. 9 నెలలు మోసిన నా కొడుకు నా కళ్ళ ముందు కనబడకపోతే ఎంత బాధ ఉంటుందో నీకు తెలుసానే. అయినా ఆ బాధనంతా కడుపులో పెట్టుకొని నా తమ్ముడు మంచిగా ఉండాలని ఇక్కడనే నా తమ్మునితో ఉండబడుతుంది. ఏమో పిల్లగాడు ఎటు వేండు, తండ్రి దగ్గరికే వేండు అని మాట్లాడుతున్నావు. వాడేమన్నా వయసు పోరుడానే? పసి పిల్లగాడు, తల్లి పాలకి ఎట్లా కొట్లాడుతాడో నీకెరికేనా? ఎందుకే రోజు రోజుకు నీ మాటలతోని నన్ను నా తమ్ముని గింత బాధ పెడుతున్నావు? అటు శివ అట్లా ఎత్తాడు, ఇటు నువ్వు ఇట్లా ఎత్తన్నావు. నన్ను ఎంతనైనా బాధ పెట్టుర్రే, కానీ నా కొడుకు నా కళ్ళ ముందు లేడు. నాకెంత బాధ ఉంటుంది చెప్పు. వాడు అర్థం చేసుకున్నాడు మొగోడై. నువ్వు ఒక ఆడదానివి, తల్లి పిల్ల బాధ నీకు తెలియదా?
అయ్యో నేనేమన్నక్క, పిల్లగాడు వాళ్ళ బాపు కన్నా ఉన్నాడు, నీకు తలిగింది దెబ్బ కదా, నీ పానం చూసుకోవా అని అన్నా. ఇప్పుడు నీ కొడుకు మీద నీకు ఎంత కొట్టుకుంటుందో నా మొగని మీద నాకు అంత కొట్టుకోదా? పుసుకని ఎత్తికే దెబ్బ తలిగి చచ్చిపోయేటోడవచ్చు. అప్పుడు నా పరిస్థితి ఎట్లక్క, నువ్వు ఆలోచించవా?
నీ భర్త అని నువ్వు 4 ఏళ్ళు లగ్గం చేసుకున్న దానికే నీకు గంతుంటే, 20-25 ఏళ్ళ సంధి నా తోడ పుట్టి నాతోని పెరిగిన నా తమ్మునికి ఏమన్నైతే నాకెంత బాధ కావన్నే.
నేను కూడా గంతే బాధపడుతున్నా మరి.
ఇప్పుడు ఏం కాలే కదా నేను మౌనిక, ఎందుకు కొడతాను?
ఏ నువ్వు ఊకో, ఎప్పుడు వెనకేసుకొని వస్తావు, నన్ను అసలు పట్టించుకోనే పట్టించుకో, ఏ మాట మాట్లాడినా కూడా ఎప్పుడు గయ్యాన్ని వేసి పారేస్తారు.
ఏ వర్రకే మౌనిక, ఎందుకు కొడతాను గంతగానం? అక్కనే పుట్టెడు దుఃఖములుంది, అల్లుని తీసుకుపోయండి అని. ఏ కన్నా తల్లికైనా కొట్టుకోరాదే. అక్క నువ్వు ఏడవకే, మనం పోలీస్ స్టేషన్లో పోదాం పా, నా మాటిను.
హద్దు తమ్మి, నువ్వు ఇప్పుడే కొద్దిగా దెబ్బ తాకి మంచిగా అయినావు. ఈ నొప్పితోని పోలీస్ స్టేషన్లోకి పోతే అక్కడ ఎంత లొల్లి అవుతుందో, ఎంత లొల్లి పెడతారో. అద్దు ఆగు, నా కొడుకు ఎటు పోడు, వాడు ఏడుతాడు, ఖచ్చితంగా తీసుకొని వస్తారు.
నువ్వు గిట్లనే చేస్తే ఆయన గట్లనే చేస్తాడు.
ఇప్పుడు మనం ఎంత దగ్గరకు పోయినా ఆయన ఇంకా నెత్తి మీద ఎక్కి కూర్చుంటాడు. నేనేం చేయాలరా? తప్పైందంటివి, కాలు మొక్కుతివి, అన్నీ ఎత్తివి, ఆఖరికి దోస్తు గారికి చెప్పుకున్నాడు. మంచిగా ప్లానింగ్తో నేను ఎత్తి వాళ్ళకి కొట్టించే.
ఏం కత్తి అక్క, అవన్నీ మర్చిపో, నాకేం కాలే కానీ.
చెప్తే నీకు వినబడది, చెప్పి చెప్పి నా నోరు పోతుంది.
నేను పోయి నా కొడుకుని తీసుకొచ్చుకుంటారా, నేను ఉండి ఇక్కడ.
అద్దక్క, నువ్వు వాడికి పోతే వాళ్ళు నేను బతకనియరే, కొట్టి చంపుతారు. నా మాటిను పోలీస్ స్టేషన్లకు అద్దంటే అర్థం అవుతామే కానీ పెద్ద మనుషుల దగ్గరికన్నా కలిసి వస్తానే నేను పోయి.
పెద్ద మనుషుల దగ్గరకు పోతే వాళ్ళు ఏం చేస్తారు తమ్మి? నా కొడుకు నిన్నటి సంది పాలు తాగుకుంటున్నాడు, నా పానం అంతా వాను విన్న ఉన్నది, వాడు ఎట్లా బతుకుతాడో ఏమో.
నువ్వు భయపడకే, ఎడి చేసి అల్లుని నీ చేతిలో పెట్టే బాధ్యత నాది. నువ్వు ఏడవకక్క, ఊకో.
ఓ అల్లునికేమో అవుతుందట. అలా బాబమ్మ వాళ్ళ అత్తమ్మ లేరా? అలా తెలియదా? పిల్లగాడంటే పానం కాదు అయ్యింది.
నాకు తలకాయకు దెబ్బ తగినందుకు నొత్తలేదే, నువ్వు కొడితే నాకు నొత్తాంది. అక్క నువ్వు ఏడవక, నేనన్నా పోయి పెద్ద మనుషులను కలిసి వస్తా, అంగేసుకొని పోతా.
నీజే బట్టి నన్ను చంపుతానే చూస్తాండు, నువ్వు నన్ను చంపనీకి నా ఇంట్లో దాపరమైనవు.
హలో చెప్తా, మా వాళ్ళని అడుగుతా, మా వాళ్ళని అడుగుతా. ఓకే అమ్మా, శివగాడు ఉన్నాడే, శివగాడు ఉన్నా పెద్ద మనుషులలో మానవుని ఇజ్జత్ తీసిండట, ఆ పొలాన్ని ఎత్తుకొచ్చిండట, ఇట్లా చేసిండే.
నాకు కూడా తెలియదు, బుజ్జ చెప్పదాకా నాకు తెలియదు.
ఏంది ఈ లొల్లి, పిల్లాన్ని ఎత్తుకొచ్చిండట, పెద్ద మనుషుల నా ఇజ్జత్ మానం పోతుంది మొత్తం.
ఏందా సంపతి బాగానే కొట్టిండు కానీ, అరే ఏందా మన మందులకెళ్ళి ఎత్తుకపోవడం అది కరెక్టా అనే అది అడుగుదాంపా. ముడ్డు బొక్క సాపు చేపియాలి. ఏందా ఇంత దెబ్బ తగిలింది? మందులకెళ్ళి ఎత్తుకపోతా అరే 10 మంది ముందు అటుకెళ్ళి.
ఇంటికి పోయి అడుగుదాంపా.
పాప ఇంటికి ఇదేందా ముచ్చట?
ఏమనుకుంటుండు?
ఏ శివ, ఉన్నారా ఇంట్లో?
ఏ శివ
బయటకెళ్ళి
బయటకెళ్ళు బయటకెళ్ళు. శివ
మల్లేశం, అరే ఎటువేనా మీ కొడుకు? ఏందా ఉన్నాడా? ఎటువేండు?
అరే లేడు కదనే, కూకోరు ఆడ ఊకోరు మీరైతే.
ఏంది విషయం ఏందా?
విషయం ఏంది
మీ కొడుకు గిట్నేనా?
అడుగుదాం అన్న, అడుగుదాం కానీ మీరు ఊకోరు.
సంఘంలో కొడతాడు పాపం, కొట్టి
అడుగుదాం అడుగుదాం. అమ్మా చాయ్ పెట్టు.
అరే పెద్ద మనుషులు ఉండగా అంత మందిలోకి వెళ్ళి చూడు ఎట్లా కొట్టి
చూడుగా సంపద
సంపద చూడు ఎట్లా కొట్టిండు.
కొట్టి మల్లేశం, మీ కొడుకు చేసింది గిట్నే ఉంటుందా? ఏం చేసిండా మీ కొడుకు?
అంతమందిలా మనిషిని తీసుకొచ్చి కొట్టిస్తే ఊళ్ళో ఇజ్జత్ ఉంటుంది. అది
ఊళ్ళో ఇజ్జత్ మానం మోదట్టు ఇది చేసిండు ఆయన. ఇదే లెక్కన ఆయన పిలిచి అడుగు పద్ధతేనా ఏమన్నా? లేడు ఆయన, ఎటువేండు ఆయన?
ఉన్నాడా?
పిలు.
శివగాడు ఉన్నాడా?
ఇదే ఆయన ఉంటే బుద్ధి మంచిగా నేర్పు, అది ఏంది గిట్లా కాదు గట్లా అని.
అమ్మా శివగాడు ఎటువేండి? శివగాడు పిల్లాన్ని ఎత్తుకొచ్చిండట. ఈ బాడకవాడు ఎటువేండి? మన ఇటువంటి పెద్ద మనుషులు వచ్చారు, ఇజ్జత్ మానం పోతుంది అని కొద్ది సిగ్గు మానలేదు. ఆ పొలాన్ని పిల్లని ఆని పిల్లాన్ని చదువుకున్నంత తెలివి లేదు. మా ఇంటికి 30 ఏళ్ళ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఉన్నాడా? ఇద్దరు బిడ్డలు లగ్గం చేసినాం, మనం ఇద్దరు ఉన్నారు. ఏం చేయమంటే ఆ పోషమాలు నాకు ఉన్నారు బిడ్డలు, వాళ్ళైతే ఎందుకు ఎత్తుకొచ్చిండు నాకు తెలియదు. ఇంక ఇంటికి రాలే ఆడు. నా పిల్లల్ని ఎత్తుకొచ్చిండట నాకు తెలిసింది, ఇంటికి రాలే.
ఏమయ్యా మల్రెడ్డి వచ్చిన నీ కొడుకు ఎటు వేండా? ఇంకా పంజాబ్ పిల్లాన్ని తీసుకొని ఉరికొచ్చిండు, ఈయనను కొట్టి ఇంకా పసి పిల్లగాన్ని ఎత్తుకొని ఉరికొచ్చిండు. సాయంత్రం వరకల్లా తీసుకురాకపోతే మంచిగా ఉండదు. ఈయన చూడు దెబ్బ ఎట్లా తగిలింది, ఈయనను కొట్టిండు, వాళ్ళ అక్క నూకేసిండు, అబ్బాయిని ఎత్తుకొని పోయిండు. పోలీస్ స్టేషన్ పోతా అంటే తీసుకొని వచ్చినా మాట్లాడదాం పాలు ఇంటికి పోయి, మరి ఆయన ఎక్కడ వేండో ఏందో ఇంటికి వేండు కావచ్చు, మరి పోయి మాట్లాడి అద్దం పాని తీసుకొని వచ్చినాం మేము. గిట్నే ఉంటా అదా?
ఇప్పుడు నువ్వు ఇంటికే రాలే అనబడుతుంది.
అదే ఇంటికే రాలేదు, రేపు పిలిపించి మాట్లాడదాం పోలీస్ స్టేషన్కి ఎందుకు? రేపు నేను పిలిపించి మాట్లాడిపిద్దాం.
అరే కొంచెం అరే అంత ఎత్తా పిల్ల కొంచెం బుద్ధి మాట చెప్పా, కొంచెం అనేది లేదు.
నేను లేను కదా.
పసిగుడ్డు కాదే, పాలు ఇవ్వాలి, సాయంత్రం వరకు పట్టుకరా.
పెరిగిండు కానీ మైండ్ పెరగలేదా మీ కొడుకు? గిట్నే ఉంటుందా? పిల్లని మాత్రం సాయంత్రం తీసుకురాకుండా మంచిగా ఉండదు. ఆయన దెబ్బ చూడు పాపం, ఆగో పట్టి కట్టుకొని వచ్చిండు స్టేషన్కి పోతా ఉంటే.
చచ్చిపోతుండే కొద్దిగా అయితే చచ్చిపోతుండే మేము, లేకపోతే
రేపటిదాకా కాదు బాపు, ఆ మా అక్క మస్తు ఏడుతుంది. ఇప్పుడు పిల్లగాడు ఎక్కడున్నా ఫోన్ చేసి రమ్మాను ఇద్దరిని.
చెప్పా మళ్ళీ సార్ నువ్వు తీసుకురమ్మాను ఆ పిల్లని చూడు.
పోషమాలు ఇప్పుడు కొడుకు లేడు ఇంట్లో, నేను ఫోన్ చేసి పిలిపించి మాట్లాడితే మీరు కేసు పెట్టకూరి.
అవునే మల్లెడన్నా సంఘంలో కులంలో కొట్టి పొరాన్ని ఎత్తుకొని వచ్చిండు, ఇప్పుడు కేసు పెట్టద్దు అంటున్నావు, ఎంతవరకు కరెక్ట్ ఇది? నీదైతే గిట్టనే ఉంటుందా? ఎంత పెద్ద తప్పు ఇది? పసిగుడ్డుని ఎత్తుకొని ఉరికొచ్చిండు, ఇది చూడు పానం పోవు.
పిల్లల కోసం గొడవ ఎడుతుండే అక్క.
ఇప్పుడు అప్పుడు రేపు మాపు కాదు, నువ్వు ఆ నీ శివగాన్ని పిలిపి ఆ పిల్లగాన్ని అప్పచెప్పుదాం పోనీ ఒడవని. నా వాళ్ళు స్టేషన్ పెడతా మరి పెద్ద అవుతుంది పంచాయతీ, నీకు అన్నీ తెలుసు. నా ఇట్లా ఏ వీళ్ళు ఫోన్ చేసి ఏడున్నాడు రమ్మను.
అమ్మగా చాలే తెప్పి
ఛాయ్ లేదు నీళ్ళు లేదా, ఛాయ్ లేదు నీళ్ళు లేదు, ఒడిసేదాకా అది ఒడవని.
ఏ చాయ్ ఏం లేదు, పిలిపి పిల్లని అప్పచెప్పు.
ఇలా నా పై పదాకా ఛాయ్ లేదు నీళ్ళు లేదు.
ఇక అన్న మీరు ఏమన్నా అనుకోర్రి, నా అల్లుని నా చేతిలో పెట్టేదాకా నేను ఈడికెళ్ళి కదలా, ఒక్క అడుగు కూడా నేను ఇల్లు దాటి బయట పెట్టా. నా అక్క చూస్తే గొడవ కూడా ఎడుతుంది. అరే నిన్ననగా తీసుకొచ్చిన పిల్లగాడు ఎట్లున్నాడు ఎక్కడున్నాడు ఏది తెలియదు, అదే మనిషి లెక్కున్నదా? పిలిపి ఇవ్వండి చక్కగా. ఓ మెల్ల మాట్లాడిన కొద్దీ గావరం చేస్తారు. ఇల్లుకి ఇల్లే తీసుకుపోయి స్టేషన్లో పెడతా, నాకు తిక్కలైతే చెప్తానా, ఒక్కరు కూడా బయటికి రా నల్లకెళ్ళి.
మళ్ళీ పిల్లని చక్కగా వచ్చిన వాళ్ళు పట్టుకొని రాండి మరి. కేసు పెట్టేస్తా అంటే మేము ఆగబడుతున్నాం మరి, లేదంటే కేసుకి వెళ్తాం మరి అందరం కలిసి.
ఆడ వచ్చినాక నేనే పట్టుకొని వస్తా పరి.
సంపతి
పాప సంపత్ పా, నాడు నాడు
అరే నేనే పట్టుకొని వస్తా పరి.
సంపతి నువ్వు ఇది తీసుకోకు, పోదాం మాట్లాడదాం,
వచ్చిన
మాట్లాడదాం.
విన్నావా?
సంపత్ పా.
నువ్వు రంది పెట్టుకోకు, అన్నీ మాట్లాడదాం.
అమ్మా ఈ శివాడు ఎటువంటి నా ఇజ్జత్ మానంది మొత్తం చేయబట్టే 40 ఏళ్ళ సీనియర్ ఇంటికి ఒక్కడు ఇంతవరకు వచ్చిన లేడు. ఇలా ఇజ్జత్ పోతుంది ఇట్లా. ఇప్పుడు ఎట్లా చేస్తామమ్మా? మనవన్ని ఎత్తుకొని వచ్చిండట, లొల్లి పెట్టుకున్నాడట.
ఏనాడు మన ఇంటికి ఒక పెద్ద మనిషి రాపాయే, పంచాయతీ లేపాయే, తిట్టిపోట్రి. ఏం చేస్తామంటావా అయింది మరి?
ఎక్కడ పోయిండో నేను పోయి ఎంకులాడికత్తా, ఎక్కడున్నాడో అంత దోస్తులని అడిగత్తా.
అక్క పోయిన కంచి గట్టిన ఏడ్చుకుంటా కూర్చున్నావా? నేను వాళ్ళతో మాట్లాడినా, బావలింటికి పోయి వస్తాననే.
ఏమన్నా ఏమన్నారా బావ? చిన్నోడు ఎట్లున్నాడు? ఏడుతండారా?
ఏం చెప్పాలక్క, ఇంకా ఇంటికి పోలేదట పిల్లగాన్ని తీసుకొని ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు, ఏడ దొరుకుతలేడు.
ఏంది చిన్నోడిని తీసుకుని ఇంటికి పోలేదా?
ఊరేదట్నే.
మరి రాత్రి సంధి పాలు ఎట్లా తాగుతుండో, వాడు ఎట్లా ఎడతాడో, ఏం చేస్తాడో, ఎటు వేయండిరా?
నువ్వు టెన్షన్ పడకే.
అదే ఏడ్చి ఏడ్చి నా నోరే వేయిందిరా. నాకెందుకో భయం అవుతుందిరా, నాకు మాట కూడా వత్తలేదు.
ఏం కాదక్క, ఏం కాదక్క, గాయంత తెలియదు ఆయనకు, చిన్న పిల్లగాడా, ఏమన్నా తాగిపిస్తాడు కానీ నువ్వు బాధపడకే.
అయ్యో దేవుడా, నిన్నటి సంధి పసి మొలగని పట్టుకొని ఎటు వేయండిరా దేవుడా.
అమ్మ నాన్న కూడా భయపడతారు అక్క, అలా బాబు భయపడతాడు, పెద్ద మనుషులు అందరు తిరుగుతారు. సాయంత్రం వరకు ఎట్లా చేసి తీసుకురమ్మని చెప్పిన, లేకుంటే కేసు పెడతా అని చెప్పిన.
కాదురా, అసలు పసిగిల్లని పట్టుకొని ఈయన ఎటు వేయండిరా?
ఎటువంటి తీయక్క, దేవుని దయ వల్ల తీసుకొని వస్తాడు.
నా కొడుకు ఎట్లున్నాడో ఏమో, నా కొడుకు నాతో ఇంత అయిపోవు.
నువ్వు ఏడవకే, ఏడవకక్క, ఏడవకు, ఏడవ. అల్లునికి ఏం కాదు, తీసుకొస్తాడు.
లేదురా, అసలు ఆయన ఎటు తీసుకుపోయిండో కొడుకు.
లేదక్క, ఏడవకక్క, కొడుకు ఏం కాదు. కానీ ఏడ్చి ఏడ్చి ఆ గొంతు అంత అల్లకే వేయింది. మౌనిక, మౌనిక కొన్ని నీళ్ళే.
నా కొడుకు ఎట్లున్నాడో.
ఇక పట్టు అయిపోయిందా నీ పెద్ద మనుషులతోటి ముచ్చట?
ఇక ఈ నీళ్ళు.
ఎప్పుడు ఆమె కొంపల వాడు ఏడుతుంది, నువ్వు ఊరు మీద వాడు తిరుగుతావు పెద్ద మనుషులు అనుకుంటా. నా సంసారం మొత్తం మిమ్మల్ని సంజాయించుకోవడానికే ఉన్నది.
అరే నువ్వు జర ఆగరా, నీకు దండం పెడతా. మా బాధ మాకైతే నీదేంది?
ఇది ఇంకేం తక్కువ లేదు.
నా కొడుకు ఇంతవరకు ఇంటికి కూడా పోలేదట. ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
బా నువ్వు ఒక్కదాని ఉండకపోతే నా సంసారం గట్టెక్కుతుంది అమ్మా. నీ జవటే నాకు ఇంత రోడ్ల పాలైతుంది.
కొద్దిగా నన్న పాపదోషం లేదేందే నీకు?
చూసిన వారా?
నోటికి ఎంత గంతే మాట్లాడుతున్నావు.
నువ్వు అట్లా మాట్లాడకు.
ఛీ, నీకు బాధ తెలియదు, సంబరం తెలియదు, ఆపద తెలియదు, ఏ తెలియదు. ఆడ పొలగాలు లేడట, నిన్న నుంచి ఇంటికి పోలేదట.
ఆయన ఏమి సంపుకొని తినడు గంతి, అలా అయ్యనే ఎటుపోడు ఇంటికే పోతాడు ఎన్నడుకున్నా. జర ఏడవకమ్మా, ఏడవక ఇంట్లో. నువ్వు ఏడ్చినప్పుడల్లా దరిద్రమే నడుతుంది.
అరే టోనీ, నాకు మస్తు భయం అవుతుందిరా. నిన్న నుంచి నా కొడుకు గుక్కబట్టి ఎడుతుండు. అరే నాకు భయం అవుతుందిరా.
నమస్తే దోస్తులందరికీ, welcome to Mana Palle Shiva. Video చూసారు కదా, వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరైతే వీడియో ఎలా ఉంది, బాగుందా బాగాలేదా ప్రతి ఒక్కరైతే కామెంట్ పెట్టండి. ఒక విలేజ్లో జరిగే సంఘటన ఎలా ఉంటుంది, ఒక కన్న తల్లి బిడ్డ లేకపోతే తల్లి ఆవేదన ఎలా ఉంటుంది అని చూపెట్టడానికి వీడియో తీశాను. చాలామంది నాకు కామెంట్ పెడుతున్నారు, ఏం పెడుతున్నారు అంటే, అన్న మీరు నెగిటివ్ రోల్ చేయకండి, అలా ఎందుకు చేస్తున్నారంటే, అన్న నేను ఒకటే చెప్తున్నాను, విజయ్ సేతుపతి అంటే నాకు చాలా ఇష్టం. ఒక అంత పెద్ద హీరోనే ఒక క్యారెక్టర్ డిమాండ్ చేస్తే 100% విలన్ రోల్ అయినా చేయడానికి రెడీ ముందు ఉంటాడు. నేను అలాంటిది ఒక చిన్న యూట్యూబర్ని, అలాంటిది నాకు స్టోరీ డిమాండ్ చేస్తే కంపల్సరీ నెగిటివ్ రోల్ అయినా ఏదైనా చేయడానికి నేను ముందుంటాను. ఎందుకంటే మనము పైకి లేవడం కాదు, స్టోరీని ముందుకు తీసుకుపోవడానికి కోసమే నేను ముందుంటాను. నాకు నా కంటెంట్ను జనాలకు ఎలా చూపెడుతున్నాను, ఎలా ఉండాలి అనేది నాకు చాలా చాలా ముఖ్యము. అలానే ఈ వీడియోలో ఒక కన్న తల్లికి బిడ్డను దూరం చేయడం అలా ముఖ్యం కాదన్న, అలా ఎందుకు చేశారన్న అని చాలామంది అన్నారు కదా. అంటే విలేజ్లో అమ్మకు బిడ్డ దూరం అయిపోతే తల్లి ఆవేదన ఎలా ఉంటుందో చూపెట్టడానికి కోసమే ఇలా వీడియో తీశాను. వీడియో ఎలా ఉందో ప్రతి ఒక్కరైతే కామెంట్ పెట్టండి. వీడియోలో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే కూడా కంపల్సరీ నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే చాలా వర్షం పడింది, వాతావరణం సపోర్ట్ చేయలేదు. నా ఫాలోవర్స్ కంపల్సరీ 1 వీక్లో ఒక వీడియో అప్లోడ్ చేయాలని చెప్పి కంపల్సరీగా వీడియో మీకు చూపెట్టాలని చెప్పి వీడియో చేశాను. రియల్లీ రియల్లీ చెప్తున్నాను, నేను అనుకున్న కంటెంట్ మనస్ఫూర్తిగా ఇందులో నేను చేయలేనని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. కానీ విలేజ్ జరిగే సంఘటన ఆధారాలు mana palle shiva అంటే విలేజ్ జరిగే మంచి మెసేజ్ వీడియోలు చూపెడుతున్నాను నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరైతే నా యాక్టింగ్ ఎలా ఉంది, నా టీం మెంబర్స్ యాక్టింగ్ ఎలా ఉందో ప్రతి ఒక్కరైతే కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ mana palle shiva. Bye friends. చూసి ప్రతి ఒక్కరైతే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక కన్న తల్లి బిడ్డ లేకపోతే ఆ తల్లి ఆవేదన ఎలా ఉంటుందో, ఆ తల్లి బాధ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీరు చూసారు అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మీరు ఎవరు ఊహించిన ట్విస్ట్ అయితే కంపల్సరీగా ఉంటుందని నేను 100% చెప్తున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. Bye friends.